మన జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు మన బాధ్యత ఏంటి? అసలు మనం ఏం చెయ్యాలి? ఇది చాలా పెద్ద ప్రశ్న కదా. సరిగ్గా ఇదే ప్రశ్నకు వందనీయ మాతాజీ ఇచ్చిన అద్భుతమైన మార్గదర్శకత్వం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతం ఉన్న ఈ కష్టకాలంలో ఆమె మాటలు మనందరికీ ఎలా దారి చూపిస్తాయో ఒక్కసారి చూద్దాం. చూడండి, మాతాజీ ఏమంటున్నారంటే, ఈరోజు పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. మరి ఇలాంటి టైంలో మన బాధ్యత ఏంటి అని. ఇది నిజంగా మనందర్నీ ఆలోచింపజేసే ప్రశ్న. ఈ ప్రశ్న చుట్టూనే మన ఈరోజు విశ్లేషణ మొత్తం సాగుతుంది. దీనికి సమాధానం వెతుకుదాం రండి. సరే, మొదటి విషయం, విషమ పరిస్థితులలో మన బాధ్యత. అంటే ముందుగా మనం చేయాల్సిందేంటంటే ఈ సమయాన్ని ఒక సవాలుగా తీసుకోవాలి. ముఖ్యంగా ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవాళ్లకి ఇది తమ బాధ్యతని ఇంకాస్త లోతుగా అర్థం చేసుకోవాల్సిన సమయం అన్నమాట. మాతాజీ చెప్పిన ఒకే ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, కష్టకాలం వచ్చినప్పుడు మన బాధ్యతలు అస్సలు తగ్గవు, పైగా ఇంకా పెరుగుతాయి. అవును, ఇది చాలా ముఖ్యం. మరీ ముఖ్యంగా గాయత్రీ మంత్రాన్ని జపించే సాధకులకి, గురుదేవుల్ని అనుసరించేవాళ్లకి వాళ్లకి ఈ బాధ్యత ఇంకా ఎన్నో రెట్లు ఎక్కువుంటుంది. మరి సరే, ఈ బాధ్యత పెరిగిందంటున్నారు, దీన్ని ఎలా నెరవేర్చాలి అనే ప్రశ్న వస్తోంది కదా. దానికి మాతాజీ చెప్పిన ఒక అద్భుతమైన సొల్యూషన్ ఏంటంటే, గురుదేవులతో మనకున్న బంధాన్ని మరింత బలంగా ఒక యాంకర్లాగా పటిష్టం చేసుకోవడం. అయితే ఈ దారిలో మనం ముందుకెళ్లాలంటే ఏం చేయాలి? ఇక్కడ కొన్ని మొదటి అడుగులున్నాయి. ఒకటి, పూజ్య గురుదేవులతో చాలా లోతుగా కనెక్ట్ అవ్వాలి. రెండు, గురువుని మనసులో మన అంతరంగంలో నిలుపుకోవాలి. ఇక మూడు, ఆ శిష్యత్వ భావన ఏదైతే ఉందో దాన్ని ఇంకా లోతుగా అనుభూతి చెందాలి. ఈ నిస్వార్థమైన బంధం, ఈ కనెక్షన్ గురించి ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి మాతాజీ ఒక పవర్ఫుల్ కథ చెప్పారు. మనందరికీ తెలిసిన కథే, ధర్మరాజు కథ. చూద్దాం. కథలో ఏమైందంటే, ధర్మరాజుకి స్వర్గంలో ప్లేస్ గ్యారంటీ అయిపోయింది. కాని తన వాళ్లు, తన కుటుంబం నరకంలో ఉన్నారని తెలిసింది. అప్పుడాయన తీసుకున్న నిర్ణయం అద్భుతం. ఆయన దేవదూతలతో ఏమన్నారంటే, వద్దు, నేను కూడా నా వాళ్లు ఎక్కడ ఉన్నారో అక్కడికే, ఆ నరకానికే వెళ్తాను అని తేల్చి చెప్పారు. ఆయన మాటలు చూడండి, నా ప్రజలెక్కడుంటే నేను అక్కడే ఉంటాను, నాకు స్వర్గంలో దొరికే ఆనందం అక్కడే దొరుకుతుంది. అబ్బా, ఈ ఒక్క మాటలో ఎంత అర్థముందో కదా. నిస్వార్థమైన ప్రేమ, అసలైన నాయకత్వం అంటే ఇదే. ఇది కేవలం ఒక కథ కాదు, మనం ఎలా బతకాలో చెప్పే ఒక పాఠం. సరే, ధర్మరాజు అంత గొప్పగా ఆలోచించారు. మరి మనం మన బాధ్యతలని నెరవేర్చకుండా మనల్ని ఆపేదేంటి? మనకు అడ్డుగా నిలిచేదేంటి? దాని గురించి ఇప్పుడు చూద్దాం. మన బలహీనత, అదే స్వార్థం.
మాతాజీ చాలా క్లియర్గా చెప్తారు, మనకున్నది ఒకే ఒక్క వీక్నెస్, ఒకే ఒక్క బలహీనత, అదే స్వార్థం. ఈ ఒక్కటే మన లోపల దాగి ఉన్న విపరీతమైన శక్తిని బయటికి రాకుండా లాక్ చేసి పెడుతుంది. ఇక్కడ చూడండి, మన ముందు రెండు దారులున్నాయో. ఒకటి స్వార్థంతో బతికే దారి. ఈ దారిలో వెళ్తే బతికి ఉన్నా చచ్చిన వాళ్లతో సమానం అంటారు. మరోదారి ఉంది, అది మంచి మనసుతో సహృదయతతో వెళ్లేది. ఆ దారిలో వెళ్తే సుభాష్ చంద్రబోస్ లాంటి మహానుభావులయ్యే అవకాశముంటుంది. ఎంత తేడా కదా! అందుకే మాతాజీ మనందరికీ ఒక్కటే పిలుపునిస్తున్నారు. శాంతికుంజ్ నుండి ఒకటే చెప్తున్నారు, మీ స్వార్థాన్ని ఇక్కడే వదిలేసి వెళ్ళండి. ఇక్కడ్నుంచి బయటికి వెళ్తున్నప్పుడు మీతో పాటు మంచి మనసు, స్నేహం, ప్రేమ వీటిని మాత్రమే తీసుకువెళ్ళండి, ప్రపంచంలో పంచండి అని. ఓకే, స్వార్థాన్ని వదిలేయాలి, బావుంది. కాని ఎలా? దానికి సమాధానం కేవలం ఆలోచనలు కాదు, యాక్షన్. అది కూడా బలమైన సంకల్పంతో కూడిన పని. ఒక మనిషి తలుచుకుంటే వాళ్ళ సంకల్పబలం ఎంత పెద్ద అద్భుతాన్ని చేయగలదో చెప్పడానికి మాతాజీ బుద్ధుడి కాలంలో జరిగిన ఒక నిజమైన కథను గుర్తుచేస్తున్నారు. విందాం. అయితే కథేంటంటే, ఒకప్పుడు దేశంలో భయంకరమైన కరువొచ్చింది. జనాలు అల్లాడిపోతున్నారు. అప్పుడు ఒక చిన్న అమ్మాయి ఒక్కతే ముందుకొచ్చింది. వచ్చి ఎంతమంది కలిసినా చేయలేని పనిని నేను ఒక్కదాన్నే చేసి చూపిస్తాను అని శపథం చేసింది. అంతే, తన గురువు ఇచ్చిన శక్తిని, తన సంకల్పాన్ని రెండింటినీ కలిపి ప్రజలందరికీ కావలసిన ధాన్యాన్ని సేకరించింది. ఆలోచించండి, ఒక చిన్న అమ్మాయి. ఇప్పుడు మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఇదే. ఒక చిన్న పిల్ల అంత పెద్ద పని చేయగలిగినప్పుడు, ఇంత శక్తి, ఇంత సామర్థ్యమున్న మనం మనమేం చేయగలం? ఈ కథ విన్న తరువాత ఈ ఆలోచన మనందరిలోనూ రావాలి. ఇక చివరగా మనందరికీ ఎప్పటికీ స్ఫూర్తినిచ్చే ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. అదే గురుదేవుల వారసత్వం. మాతాజీ మనందరికీ ఒక గట్టి భరోసా ఇస్తున్నారు. ఈ శరీరం పోతుంది, కాని ఆత్మ చనిపోదు. మేమెప్పుడూ మీతోనే ఉంటాము అని. ఈ ఒక్క మాట చాలు గురువు మనతోని ఉన్నారనే ధైర్యాన్ని, మార్గదర్శకత్వాన్ని గుర్తు చేసుకోవడానికి. గురుదేవుల జీవితమే మనకు అతిపెద్ద ఉదాహరణ. ఆలోచించండి, ఆయన స్త్రీ పురుష సమానత్వం కోసం అప్పటిదాకా కేవలం మగవాళ్లకే పరిమితమైన యజ్ఞోపవీతాన్ని ఆడవాళ్లకి కూడా ఇచ్చినప్పుడు ఎన్ని విమర్శలొచ్చాయో, ఎంత వ్యతిరేకత వచ్చిందో. అయినా ఆయన వెనక్కి తగ్గలేదు. తన సంకల్పం మీద బలంగా నిలబడ్డారు. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం అర్థం చేసుకోవాలి. మాతాజీ మన నుంచి డబ్బుగాని ఆస్తులుగాని కోరుకోవట్లేదు. వాళ్లు కోరుకునేది ఒక్కటే, మనం ఈ మిషన్ని ముందుకు తీసుకెళ్లాలి, అంతే. కాబట్టి ఈ మొత్తం విశ్లేషణను ఒకే ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఈ గొప్ప వారసత్వాన్ని, ఈ బాధ్యతను మనం ముందుకు ఎలా తీసుకువెళ్లగలం? దాన్ని ఆచరణలో పెట్టే దారి ఏది? ఈ ప్రశ్న మనందర్నీ ఆలోచింపజేయాలి.